ఒక డైనామిక్ అంబేద్కర్ గారు లాంటి ప్రతిరూపాన్ని, అంబేద్కర్ గారు లాంటి ధైర్య సాహసాలు ఉన్నటువంటి మరొక వ్యక్తిని నేను చూసిన, ఆయనే బొజ్జ తారకం గారు. ఎవరికి తల వంచకుండా, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా, ప్రభుత్వాలని సైతం కోర్టు కీడ్చిన ఏకైక చరిత్ర కలిగినటువంటి నిజమైన నాయకుడు బొజ్జా తారకం గారు. ఆయనకి నాకు చాలా అద్భుతమైనటువంటి సంబంధం ఉంది. అది ఎలాగో ఈ సందర్భంగా ఈరోజు తారకం సార్ గారి గ్రామానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మా సహోదరుడికి మరియు కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి జైభీములు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బొజ్జా తారకం గారి సతీమైనటువంటి విజయభారతి మేడం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా సొంత జిల్లా అయినటువంటి నిజామాబాద్ జిల్లాలో మేడం గిరిరాజా కాలేజీలో లెక్చరర్గా పనిచేసినప్పుడు ఒక దశాబ్ద కాలం బొజ్జ తారకం సార్ గారు మా నిజామాబాద్ జిల్లా కోర్టులో అడ్వకేట్గా పనిచేయడమే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముఖ్యంగా బీసీల మైండ్లో అంబేద్కర్ అంటే కేవలం దళితుల నాయకుడు కాదు, ఈ దేశంలో సమానమైనటువంటి పురుషులతో సమానమైనటువంటి స్త్రీలకు హక్కులను అందించి వారి తర్వాత ఈ దేశంలో అత్యంత కష్టతరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న బీసీల కోసమైన జీవితాన్ని త్యాగం చేసిండు అని మొట్టమొదటిసారిగా బీసీల పితామహుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని బొజ్జా తారకం గారి నోటి నుంచి నేను విన్నాను మిత్రులారా. నాకెంతో ఇన్స్పిరేషన్ అయినటువంటి ఒక ఐడియల్ పర్సన్. ఆయన సొంత ఊరికి నేను వచ్చి స్పీచ్ ఇచ్చే రోజు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు. కానీ కాలక్రమేణా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఊరూరా ప్రచారం చేసే ఒక ప్రచారకుడుగా మరి ఈ గ్రామానికి కూడా నేను రావడం నిజంగా I felt very happy. పోతే మిత్రులారా, అంబేద్కర్ గారు ఒకనాడు కేవలం ఒక వర్గానికి మాత్రమే అంకితమని మాట్లాడుకునే రోజులు పోయి, ఒక వాడకట్టుకు మాత్రమే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలనే రోజులు పోయి, ఈరోజు మనలాంటోళ్ళం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని ఈ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క శక్తిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పుంజుకుంటున్న క్రమంలో ప్రతి పార్టీ వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాల చెంత మోకరిల్లుతున్నాడు మిత్రులారా. ప్రతి పార్టీ వాడు, రాష్ట్ర పార్టీ అయినా దేశం పార్టీ అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో వేసుకోకపోతే దిక్కు లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడకపోతే దిక్కు లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్ర గురించి చెప్పకపోతే దిక్కు లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పొగడకపోతే దిక్కు లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పకపోతే ఓట్లు లేవు. అందుకే ఒకానొక సందర్భంలో ఒక మహానుభావుడు ఏమని చెప్తాడంటే, ఒరే పిచ్చి నా కొడుకులారా, సూర్యుడిని అరచేతి పెట్టి ఎవడు ఆపలేడు. 20 సంవత్సరాల కింద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కేవలం దళితులు, మాలలు, మాదిగలు మాట్లాడే రోజులు పోయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తాజా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, అక్కడ కేసీఆర్ గారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడే రోజు వచ్చిందంటే మనలో ఉన్నటువంటి ఐక్యత కారణం మిత్రులారా. మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక 10 బైకులు, 20 బైకులు ఆ కాలం పోయి ఈరోజు వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీటింగ్లు పెట్టుకునే స్థాయికి మనం వచ్చాం. కాబట్టి రాజకీయ నాయకులు మన ఓట్లను అడగాలంటే మన పాకలలోకి వచ్చే పరిస్థితిని తీసుకొచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఓటు హక్కునిచ్చి గుర్తుపెట్టుకోండి. అలగాజలమని మాట్లాడిన వాళ్ళు, ఏ మాలామాదిగా ఆడకట్టుకు ఏం పోతామని మాట్లాడిన వాడు ఈ రోజు ఫార్చునర్, రేంజ్ రోవర్ వేసుకొని వచ్చి అయ్యా మా పార్టీకి ఓటేయండి, అయ్యా మా పార్టీకి ఓటేయండి అని వంగి వంగి దండాలు పెట్టించిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. గుర్తుపెట్టుకోండి. మరి ఇంత చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ స్థాయిలో మనం నిలబెడుతున్నాం అనేటువంటి క్వశ్చన్ కూడా ఈ రోజు వేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది మిత్రులారా. ఒకనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్కూల్ బయట కూర్చోబెడితే నువ్వు అంటరాని వాడివి, నువ్వు మహర్కులస్తుడివి, నువ్వు దళితుడివి, నువ్వు స్కూల్ లోపలికి రావద్దు అని స్కూల్ బయట బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూర్చోబెడితే ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ఒక విశ్వవిద్యాలయం ఏంటది? కొలంబియా విశ్వవిద్యాలయంలో మా దేశానికి వచ్చి చదువుకున్న వ్యక్తి ప్రపంచానికి ఆదర్శమైందని చెప్పి కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకునే స్థాయికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎదిగిండ్రు. ఎక్కడ ఊరవతల, ఎక్కడ బడి బయట, ఎక్కడ ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయమైనటువంటి కొలంబియా విశ్వవిద్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకునే స్థాయికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎదిగింది. ఆయన వారసులమైన మనం, ఆయన జాతి బిడ్డలమైన మనం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రతిరూపాలమైన మనం, ప్రతిముఖాలైన మనం, ఆయన రక్తాన్ని పంచుకొని పుట్టిన మనం, ఆయన పౌరుషాన్ని పంచుకొని పుట్టిన మనం, ఆయన పోరాట వారసత్వాన్ని పంచుకొని పుట్టిన మనం ఏ స్థాయిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రతిరూపాలాగా ఈ సమాజంలో ఉన్నామో మనని మనం ప్రశ్నించుకునే సమయం వచ్చింది. కార్యక్రమాన్ని చాలా కష్టపడి ఏర్పాటు చేసి ఎక్కువ మొత్తంలో యూత్ని పోగేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నేను యూత్ ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నాను మిత్రులారా.
స్కూల్ బయట కూర్చోబెట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచానికి ఆదర్శమైతే, సీనియర్ ఎన్టీఆర్ గారి ముఖ కవలికల్ని పంచుకొని పుట్టిన జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈరోజు ఆస్కర్ అవార్డు అందుకునే స్థాయికి ఎదిగిండు. ఊరికనే ఎదిగిండా? కష్టపడ్డారా లేదా? నేను చూస్తా ఉంటా మన పేటల వెంబడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో సమానంగా హీరో ప్రభాస్ గారి, మహేష్ బాబు గారి, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు కూడా పెట్టుకుంటున్నారు. పెట్టుకోండి, తప్పులేదు. ఒక నటుడు మీకు ఆయన జీవితంలో ఎంతో మంది ఆయనను తొక్కేయాలని ప్రయత్నం చేసినా జూనియర్ ఎన్టీఆర్ గారు నందమూరి ఫ్యామిలీకి ఒక లెజెండ్ అయి నిలబడ్డాడు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులమైన మనం ఎంతమంది లెజెండ్గా నిలబడ్డామో ఒకసారి క్వశ్చన్ వేసుకోండి మిత్రులారా. నేనైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని 2007లో జూన్ తెలుసుకున్న తర్వాత ఒక నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం రెంజర్ల అనే గ్రామంలో పుట్టి పెరిగిన నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటల గురించి మాట్లాడుతూ, ఆయన పోరాట స్ఫూర్తిని మాట్లాడుతూ, ఎక్కడో కరపత్రంలో కిందుండేది నా పేరు, ఎక్కడో కరపత్రంలో కిందుండేది నా పేరు. ఇప్పుడు నా పేరు ఎక్కడికి వచ్చింది? కరపత్రంలో ఎక్కడికి వచ్చింది నా పేరు? అది నా కారణం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. ఆయన గురించి మాట్లాడడం వల్ల నాకు వచ్చినటువంటి గౌరవం గుర్తుపెట్టుకోండి. యాజ్ ఏ అంబేద్కరైట్ నేను కూడా మీలాగే బైకులపై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బొమ్మలు వేసుకొని, కారు పైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బొమ్మలు వేసుకొని, ఎవరు కనబడినా జై భీమ్ అని చెప్తూ మిగతా వాళ్ళందరికీ స్ఫూర్తిని రగిలిస్తూ కేవలం అక్కడే ఆగిపోయి ఉంటే ఈ రోజు కందికుప్పం అనే గ్రామంలో స్పీకర్ గా మీరు నన్ను పిలిచేవారా? నేను ఇక్కడికి వచ్చేవానా? కానీ నిరంతరం నేను ఏం చేసినా, ఒక లోహపు ముక్కను, ఒక ఇనుప ముక్కను తీసుకెళ్ళి ఏదో గూట్లో పెట్టండి, 10 సంవత్సరాల తర్వాత అది మొత్తం కూడా జంగు పడుతుంది, సిరిం పడుతుంది. పడుతుందా పట్టదా? దాన్ని నిరంతరం నూరితే ఆయుధమవుతుందా కాదా? 17 సంవత్సరాల కింద రెంజర్ల అనే గ్రామంలో ఉన్నటువంటి నేను ఈ రోజు మహారాష్ట్రలో, తమిళనాడులో, కర్ణాటకలో, మన ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో, ప్రస్తుత తెలంగాణలో మోస్ట్ వాంటెడ్ స్పీకర్ గా ఉన్నానంటే నన్ను నేను నిరంతరం జ్ఞానానికి నూరుకుంటున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మరి మనం అందరం అట్లా ఎందుకు కాలేకపోయాం? ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవంలో ఇది ఒక కేవలం పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం? 365 రోజులలో ఏప్రిల్ 14 ఒకటి మాత్రమే మనకు పండగ రోజా? ఒకనాడు తినడానికి తిండి లేని మనం, ఒకనాడు ఈ సమాజంలో మిట్ట మధ్యాహ్నం తప్ప మిగతా సమయంలో తిరగలేని మనల్ని సగర్వంగా మీసం మెలేసుకొని బైక్ పై తిరిగే స్వేచ్ఛనిచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం కేవలం ఒక్కరోజు నివాళిస్తే సరిపోతుందా మిత్రులారా?
చెప్పండి? ఒక్కరోజు నివాళినిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సరిపోతుందా? మరి ఏం చేయాలి మనం? బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నిరంతరం అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి ప్రచారం చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మనమందరం సంఘటితం కావాలి. మన జాతులకు ఎవరికైనా అన్యాయం జరిగితే మనమందరం ఏకతాటి మీద నిలబడి మనం యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. మనం కలిసి ఒక్క జాగాలో నిలబడితే న్యాయం మన పాదాల చెంత మోకరిల్లుతుంది, గుర్తుపెట్టుకోండి. నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను, నాకు బాధ కూడా వేస్తూ ఉంటది. అత్యధికంగా మాలలు ఉన్నటువంటి ఈ కోనసీమ, ఈ అమలాపురం, ఈ కాకినాడ, ఈ పరిసర ప్రాంతాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనందరికీ గుర్తు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని ఈ కోనసీమ జిల్లాకు ప్రదానం చేసినప్పుడు ఎంత పెద్ద అల్లర్లు జరిగినాయో, ఆ సందర్భంలో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాడు, ఈ సందర్భంగా జ్ఞాపకం చేసినందుకు బాధపడకండి, మనకు జరిగిన ప్రతి అవమానాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముఖ చిత్రాన్ని ఎక్కడ ముద్రించిండో? పేపర్ ప్లేట్ల మీద. అత్యధికంగా మాలలు ఉన్నటువంటి ఈ సామ్రాజ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించాలంటే ఒక్కరికి లక్ష సార్లు ఆలోచించాలి నా కొడుకులు. కానీ ఆలోచించకుండా వాడు ప్లేట్ పై వేసిండు అంటే మీరు బలహీనులని అర్థం, బలవంతులు కాదు. అత్యధికంగా మాలలు, చైతన్యవంతులు, చదువుకున్న వాళ్ళు, యువత, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వైపు ఎవరైనా ఏలు పెట్టి చూడాలంటే ఉచ్చబోసుకోవాలా పాయింట్ల. కానీ అలా జరగలేదు, అలా జరగలేదు. నిన్నగాక మొన్న మాల కుటుంబాన్ని ఒక గ్రామంలో వెలేసింది, వేసిండ్రా లేదా? పిఠాపురంలో వెలేసిండ్రా లేదా? ఎంతమంది మాలలు ఉన్నారు శైలేపురం? మరి ఎవరు భయపడుతున్నాయా మీకు? ఇంతమంది మాలలు ఉన్నటువంటి ఈ గడ్డ మీద మాలల్ని వెలివేయాలంటే అవతలాడికి ఎంత ధైర్యం ఉండాలి. ఎందుకంటే మీరందరూ సంఘటితమై లేరు, మీరు తిరుగుబాటు చేయడం మానేశారు, మీరు పోరాడడం మానేశారు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడో ఎక్కడో కూర్చొని స్పృహ కోల్పోతున్నారు. కాబట్టి అవతల వాడు మనపై దాడులు చేస్తున్నాడు మిత్రులారా. ఈ బొజ్జా తారకం సారు చూడండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ని కోర్టు కీడ్చిన ఏకైక మొగోడు మునగోడు బొజ్జ తారకం గారు. ఏ రాజకీయ పార్టీ పాదాల చెంత మోకరిల్లలేదు, ఎవడు పదవులు ఇస్తాన్న తలను వంచలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో చివరి వరకు తన ప్రాణం పోయేంత వరకు ఉన్నాడు. నిజమైన మాలోడు అని చెప్పుకునే 100% అర్హత ఉన్న ఏకైక వ్యక్తి బొజ్జ తారకం గారే. మరి ఆయన గ్రామంలో పుట్టిన మీకేమైంది? ఆయన ద్వారా నాలుగు మంచి మాటలు విని నేను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన మాతృ సంస్థ సమతా సైనిక్ దళంలో ఉన్న తప్ప ఏ నా కొడుకు ఎంగిలి మెతుకుని విసిరితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకరిల్లలేదు, గుర్తుపెట్టుకోండి. మాలోడు అంటే ఎవడు జెండా పడితే వాడు జెండా మోసేవాడు కాదు. మాలోడంటే ఎంగిలి మెతుకులకు కుక్కలు ఆశపడేలా ఆశపడేవాడు కాదు. మాలోడంటే అన్యాయాన్ని నిరోధించేవాడు. మాలోడంటే జ్ఞానంలో మిగతా వాళ్ళకంటే గొప్పవాడై వెలుగొందేవాడు. మాలోడంటే జాతిని సమైక్యంగా ఏకం చేసి పోరాటానికి పిలుపునిచ్చేవాడు మాలోడు. కానీ శాతగానుడై కూర్చొని మిగతా వాడికి అన్యాయం జరిగితే మనకెందుకు రాని మౌనంగా ఉండేవాడు మాలవాడు ఎప్పటికీ కాదు, కాదు, కాదు అని చెప్తున్నా. ఇది మన కుటుంబం కాబట్టి మాట్లాడుతున్నా, మిమ్మల్ని అవమానించడం కాదు. నేను కూడా మాలోనైన సంగతి మర్చిపోకండి. ఎక్కడికి పోయింది మన పౌరుషం? ఇక్కడే పుట్టిన కాకినాడలో మహాసేన రాజేష్ నా సహోదరుడు, మిత్రుడు. మాలల కులవృత్తి ఏంది అంటే ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేయడం అని చెప్పిండు. ఎటుపోయింది ఆ పౌరుషం మన లోపల? ఒకటే ఒక మహర్యోధుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ స్త్రీల బానిసత్వాన్ని తొలగించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులమైన మన లోపల ఆ జిజ్ఞాస, ఆ పోరాట పటిమ, ఆ జ్ఞానము, ఆ శక్తి ఎక్కడికి పోయింది మిత్రులారా? బానిసలమై బానిసకు మరో బానిసలమై బ్రతుకుతున్నామేమో ఒకసారి ఆలోచించండి.